Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Pawan డామినేషన్ తట్టుకునేదెలా? తెలుగు తమ్ముళ్ల ఆందోళన. రాష్ట్రంలో తమ్ముళ్ల మధ్య తీవ్ర ఆవేదన కనిపిస్తోంది. తమ పార్టీ డామినేషన్కు గురవుతోందన్న బాధ, ఆందోళన కూడా వారు వెలిబుచ్చుతున్నారు. కొందరు నాయకులు నేరుగా బయటపడుతుంటే మరికొందరు మాత్రం గుంభనంగా వ్యవహరిస్తున్నారు. దీనికి కారణం పార్టీల మధ్య ఉన్న పోటీనే కారణమని తెలుస్తోంది. కూటమి ప్రభుత్వాన్ని నడుపుతున్న టీడీపీ, జనసేన పార్టీలను గమనిస్తే పై స్థాయిలో పార్టీల అధినేతలు కలివిడిగానే ఉన్నారు. అయితే క్షేత్రస్థాయిలోనే ఇంకా తరతమ భేదాలు కనిపిస్తున్నాయి. నాయకుల మధ్య కలివిడి కూడా లోపించింది. ఇది అంతిమంగా పార్టీపై ప్రభావం చూపిస్తోంది. ఇక ఇప్పుడు మరో వాదన తెర మీదకు వచ్చింది. అదే జనసేన దూకుడుతో టీడీపీ హైజాక్ అవుతోందన్నది తమ్ముళ్ల ఆవేదన. పార్టీ పరంగా తాము బలంగానే ఉన్నామని తమ్ముళ్లు చెబుతున్నారు. రాజకీయంగా కూడా తాము దృఢంగానే ఉన్నామని అంటున్నారు. కానీ గ్రాఫ్ విషయంలో మాత్రం ఎక్కడో తేడా కొడుతోందని చెబుతున్నారు. దీనికి జనసేన అధినేత deputy cm pawan kalyan దూకుడు కారణమని కొందరు నాయకులు భావిస్తున్నారు. తిరుపతి లడ్డు వ్యవహారం వచ్చినప్పుడు, విజయవాడ వరదలు, తిరుపతి తొక్కిసలాట సహా విజయవాడ కృష్ణానదిలో బోటు వ్యవహారం వంటివి తెర మీదకు వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ స్పందించిన తీరు అందరికీ తెలిసిందే. ఆ స్పందనే ఇప్పుడు టీడీపీలో ద్వితీయ శ్రేణి నాయకులను ఇరకాటంలోకి నెట్టింది. అంత బలమైన గళం వినిపించడంతో తాము వెనుకబడ్డామా అని వారు చర్చించుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే తమ పార్టీలోనూ ఇంత డామినేషన్ పాలిటిక్స్ కావాలని కోరుకుంటున్న వారు పెరుగుతున్నారు. అయితే జిల్లాల వారీగా క్షేత్రస్థాయిలో చూసుకుంటే మాత్రం ఇప్పటికిప్పుడు టీడీపీకి వచ్చిన నష్టం కానీ, పార్టీ ఇబ్బందులు పడుతుందన్న భావన కానీ ఎవరికీ లేదు. అయినప్పటికీ పవన్ తరహా డామినేషన్ రాజకీయాలు చేయడం కనుక పెరిగితే అప్పటికి తమ పార్టీ కూడా క్రియాశీలకంగా వ్యవహరించాల్సి ఉంటుందని అంటున్నారు పరిశీలకులు. మొత్తంగా ఈ పరిణామం ఏపీ రాజకీయాలలో చర్చగా మారింది.